హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి ఇవాళ మీకు పెసరపప్పు బూరెలు చేసి చూపించబోతున్నానండి. అది కూడా మినపప్పు బియ్యం నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈ పెసరపప్పు బూరెల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ పెసరపప్పు బూరెల్ని ఎలా తయారు చేయాలో. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూసిద్దాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకుని ఆ కుక్కర్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పు పోసుకోవాలి. ఈ పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పెసరపప్పు అయితే కడిగేసుకున్నాం కదా. దీంట్లోకి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఉడికించుకున్న పెసరపప్పుని గరిటతో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా ఈ పెసరపప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ పెసరపప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే స్వీట్ తినే దాన్ని బట్టి ఒక 2-3 స్పూన్ల వరకు ఎక్కువగా వేసుకోండి. అలాగే దీంట్లోకి 2 స్పూన్ల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని పెసరపప్పులో ఈ బెల్లం మొత్తం కరిగిపోయేలాగా గరిటతో ఈ పెసరపప్పుని బెల్లాన్ని కలుపుకోవాలండి ఒక నిమిషం పాటు. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెసరపప్పులో బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. అలాగే ఈ పెసరపప్పుని 2 నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేస్తున్నానండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ పెసరపప్పు పూర్ణాన్ని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పెసరపప్పు ప్లేస్ లో శనగపప్పును కూడా తీసేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు పూర్ణం అనేది దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని కిందకి దింపేసేసుకొని ఈ పెసరపప్పు పూర్ణాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. అప్పుడే ఈ పెసరపప్పు పూర్ణం అనేది కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇప్పుడు ఈ పూర్ణాన్ని చిన్న చిన్నగా ఉండలుగా చేసేసుకోవాలండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజు ఉండలు చేసేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నానండి. ఇలా చేత్తో గుండ్రంగా తిప్పుకుంటూ పూర్ణాన్ని ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసేసుకుంటూ ఈ పూర్ణాలు చేసేసుకోవాలండి, లేకపోతే చేతికి అతుక్కుపోతుంది. ఇదిగోండి, అన్ని ఈ విధంగాను నేను పూర్ణాలన్నీ చేసేసుకొని ఉండలన్నీ నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మనం వేరే ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని ఆ బాండీలోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. అలాగే 1.5 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. మీరు కావాలంటే మొత్తంగా పాలతో అయినా చేసుకోవచ్చు, లేదా సగం నీళ్లు సగం పాలైనా చేసుకోవచ్చు, లేదా పూర్తిగా నీళ్లతో అయినా చేసేసుకోవచ్చండి. అది మీ ఇష్టం. ఇదిగోండి, ఇక్కడ పాలు మరిగించుకోవాలి. పాలు మరిగేటప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. ఎందుకంటే మనం బూరెలు వేయించేటప్పుడు మంచి కలర్ వస్తుందండి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట బూరెలు అనేవి. ఇదిగోండి, ఇక్కడ పాలు మరిగిపోతున్నాయి కదా. దీంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని ఉండలు లేకుండా గరిటతో కలుపుకుంటూ పోసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ ప్రాసెస్ చేసేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది.
ఈ బూరెలు చేయడం చాలా చాలా తేలికండి. పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బాల్సిన అవసరం లేదు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనకి చాలా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ రవ్వ పోసుకున్న తర్వాత కలిపేసేసుకున్నాం కదా, రవ్వ అనేది ఈ విధంగా దగ్గర అయిపోయిందండి. ఇదిగోండి, కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మరొకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రవ్వని ఎలా కలుపుకోవాలంటే గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ చాలా మెత్తగా మెదుపుకుంటూ మెత్తగా పిండిలా చేసేసుకోవాలండి. మనం ఈ రవ్వని కలుపుతూ ఉంటే మరి కొంచెం దగ్గర అవుతుందండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు గరిటతో ఈ విధంగా మెదుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం గట్టి పడ్డది కదా, ఈ విధంగా పల్చగా చేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేయాలండి. అప్పుడు ఈ పిండి అనేది మరీ వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తోని ఈ పిండిని బాగా మెదుపుకోవాలండి. మనకు ఎంత వీలైతే అంతగా ఈ పిండిని చాలా మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా చేతికి అతుక్కుంటే కనుక పిండి అనేది చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని ఇదిగోండి ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా పిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మైదా పిండి ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఎందుకంటే మనం బూరెలు వేసేటప్పుడే నూనెలో విడిపోకుండా ఉంటాయండి, బైండింగ్ కోసం. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా వేలుతో ముట్టుకున్నామంటే పిండి అనేది తడవకూడదు, అంటుకోకుండా ఉండాలండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని మనం పెసరపప్పు పూర్ణాన్ని ఎంత సైజులో తీసుకున్నామో అదే డబుల్ సైజులో ఈ పిండిని తీసేసుకోవాలి. ఇలా కొంచెంగా పిండి తీసేసుకొని ఈ లోపల మనం ఈ పిండి మీద ఆరిపోనివ్వకుండా మూత పెట్టుకోవాలి. ఆరిపోయాయంటే బూరెలు అనేవి నూనెలో వేసిన తర్వాత విడిపోతాయండి, క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న కొంచెం పిండిని ఈ విధంగా రౌండ్ గా చేసుకున్న తర్వాత దీనిని చుట్టూరా ఇలా పల్చగా చేసేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పెసరపప్పు పూర్ణాన్ని, ఇప్పుడు ఆ పూర్ణాన్ని మధ్యలో పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలో పెట్టేసుకొని ఈ పూర్ణాన్ని ఒత్తుకుంటూ మధ్యలోకి చుట్టూ ఉన్న అంచులన్నీ ఇలా మూసేసుకోవాలండి. ఇలా అంచులన్నీ మూసుకున్న తర్వాత ఎక్కడైనా క్రాక్స్ ఉంటే కనుక ఒత్తేసేసుకొని ఇలా ఈ ఉండని చేతుల మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని బాల్లా నున్నగా చేసుకోవాలి. అప్పుడే బూరెలు అనేవి చాలా గుండ్రంగా నున్నగా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా చేసేసుకున్న తర్వాత బూరెల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే మూత తీసేసుకుని మరి కొంచెం పిండి తీసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. పిండి అసలు ఆరనే కూడదండి. ఇలా 4-5 వరకు బూరెలు చేసేసుకొని అప్పుడు నూనెలో ఫ్రై చేసేసుకోవాలి. లేకపోతే బూరెలు చేసుకున్న తర్వాత గాలికి ఆరిపోయాయంటే బూరెలు అనేవి నూనెలో వేసుకున్న తర్వాత క్రాక్స్ వచ్చేసి విడిపోతాయండి. ఇలా రెండవసారి కూడా పిండి ముద్ద తీసేసుకుని అప్పచ్చలా చేసేసుకుని మధ్యలోకి పూర్ణాన్ని పెట్టేసుకుని అంచులన్నీ మూసేసుకున్న తర్వాత దీన్ని రెండు చేతుల మధ్యలో ఇలా గుండ్రంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని అలా 4-5 వరకు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా ఒక బూర వేసుకున్న తర్వాత దీంట్లో బుడగలు అనేవి చూసారా ఎలా వచ్చాయో, అంతా వేడిగా ఉండాలి నూనె అనేది. ఇలా ఒక 5 వరకు బూరెలు వేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కదపకూడదండి, అలా 2 నిమిషాల పాటు అలా వదిలేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు గరిటతో రెండో వైపుకి ఈ బూరెల్ని తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మంటని సిమ్లో పెట్టకుండా medium flame to high flame లో ఈ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బూరెల్ని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత బూరెలు అనేవి మంచి రంగు వచ్చాయి చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా స్ట్రైనర్ తో తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మంచి కలర్ లోకి వచ్చేసాయి కదా బూరెలు అనేవి, పైన క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బూరెల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే రెండవసారి కూడా మనం తడి ఆరనివ్వకుండా బూరెల్ని మరొకసారి నూనెలో వేసేసుకోవాలండి. ఇలా ఒక 4 వరకు వేసేసుకోవాలి బూరెల్ని. నూనె బాగా వేడిగా ఉండాలండి. అలాగే మంటని కూడా మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బూరెల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అన్ని బూరెలను వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, బూరెలు అనేవి మంచి బంగారపు రంగు వచ్చాయి కదా. అలాగే ఈ బూరెలు గుండ్రంగా కూడా ఉన్నాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి ఈ బూరెలు అనేవి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బూరెలు. ఫ్రెండ్స్, ఈ బూరెలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా తయారు చేసేసుకోవచ్చండి. 15 నిమిషాలు పండగలప్పుడు కానీ లేదా ఇలా వ్రతాలప్పుడు కానీ ఇలా 15 నిమిషాల్లో బూరెలు చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బూరెల్ని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా 15 నిమిషాల్లో ఇన్స్టెంట్ గా పెసరపప్పు బూరెల్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక బూరె అయితే విరిపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంది. వీటి టేస్ట్ అయితే అచ్చం మనం మినపిండితో తయారు చేసిన బూరెల్లాగే ఉంటాయండి. సేమ్ అదే టేస్ట్ తో ఉంటాయన్నమాట ఈ బూరెలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పెసరపప్పు రవ్వ బూరెల్ని స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా ఫెస్టివల్స్ అప్పుడు కానీ వ్రతములు చేసుకున్నప్పుడు కానీ, ఇప్పుడు దగ్గరలో వరలక్ష్మి వ్రతం ఉంది కదండి, అలాంటప్పుడు ఇన్స్టెంట్ గా 15 నిమిషాల్లో ఇలా పెసరపప్పు రవ్వ బూరెలు చేసేసామంటే టైం కూడా సేవ్ అవుతుంది. మంచి టేస్టీ బూరెలు అయితే రెడీ అయిపోతాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా పెసరపప్పు రవ్వ బూరెల్ని ట్రై చేసి నైవేద్యంగా పెట్టేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.